సార్ మీ పేరు?
నా పేరు సుబ్రహ్మణ్యం.
సార్ సుబ్రహ్మణ్యం గారు, మనకి దేశంలోనే బెస్ట్ సీఎంలో బాబు గారు 5వ స్థానంలో నిలిచారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
బాబు గారికి మొదటి నుంచి కూడా ఇది మన విజన్ ఉంది, తర్వాత పరిపాలన అనుభవం ఉంది, చాలా బాగా చేశారు. కానీ కొంచెం గతంలో కొంచెం ఇబ్బందులు పడ్డా ఇప్పుడు మళ్ళీ ఆయన తేరుకుని మళ్ళీ పూర్వపు స్థాయికి వచ్చారు. వచ్చి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు సేకరించారు. ఆ నిధుల ద్వారా ప్రజలకి ఆ పోలవరం అవి కూడా కంప్లీట్ చేసేస్తారనే నమ్మకం కలుగుతోంది ఆయన చర్యల వల్ల. ఈ పోలవరం కంప్లీట్ చేసే మటుకు చంద్రబాబు గారు చేతిలో నిలుస్తారు. ఈ పోలవరం తర్వాత మనకున్న ఈ అమరావతి, ఈ రెండు ఆయన కంప్లీట్ చేయగలిగితే చరిత్రలో నిలుస్తారు.
అమరావతి.
ఇప్పుడు అదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అవసరం ఉండబట్టి చంద్రబాబు గారు ఆయనకున్న శక్తి సామర్థ్యాలతో కానీ లేకపోతే పూర్వపు పరిపాలన అనుభవంతో కానీ ఈ నిధులన్నీ రాబట్టుకోగలిగితే మన ఆంధ్రప్రదేశ్ త్వరలోనే మంచి భవిష్యత్తు, ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. చంద్రబాబు గారికి కూడా కీర్తి ప్రతిష్టలు దక్కుతాయని చెప్పి అనుకుంటున్నాను నేను.
సార్ అదేవిధంగా మనకి chandrababu naidu గారి హయాంలో అనుకున్న ప్రతిదీ ఏదైతే మాటిచ్చారో ఆ సూపర్ 6 ఏదైతే ఉందో అది ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. మొన్న ఉచిత ఇసుక కూడా ప్రారంభించారు. గత ప్రభుత్వంలో పోల్చుకుంటే భవన నిర్మాణ కార్మికులు ఇసుక దొరక చాలా ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా సొంత ఇంటి కల నేర్చుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా సామాన్యులు కూడా ఇసుక దొరక ఇబ్బంది పడ్డారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇసుక దొరకడం అన్నది నిజంగా భవన యజమానులకి లేకపోతే రియల్ ఎస్టేట్ వాళ్ళకే కాదు, నిజానికి చాలామంది కూలీలు జీవనోపాధి లేకుండా నిజంగా చాలా ఖాళీగా ఉన్నారు. ఎందుకంటే 100కి 90 మంది కూలీలు వెళ్ళేది రోజు తాపీ పనులకి, తాపీ కట్టడం పనులకే తప్ప మిగిలిన పనులు వాళ్ళకి పెద్దగా ఏం ఉండవు. నిజంగా ఆ కొన్నాళ్ళ ఇసుక విధానం డిలే చేయడం వల్ల చాలామంది చాలా అవస్థలు పడ్డారు. తర్వాత కూడా ఇసుక రేటు కొండెక్కి కూర్చుంది. మామూలు కొనాలంటే చాలా చాలా కష్టమైంది. నా స్వానుభవమే 30,000 పెట్టి కొన్న లారీ కొన్నాను. అందువల్ల ఈ ప్రభుత్వం ఉచిత పథకం అన్నది చాలా బాగుంది. కానీ దీన్ని గత ప్రభుత్వంలో మటుకు చంద్రబాబు గారి హయాంలోనే కొంతమంది మంత్రులు దీన్ని దుర్వినియోగం, కొంతమంది ఎమ్మెల్యేలు దుర్వినియోగం చేశారు. చంద్రబాబు గారు కఠిన చర్యలు తీసుకుని ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా, ఎందుకంటే ఆయనకి కావాల్సినంత మెజారిటీ ఉంది, మిత్రపక్షాల సపోర్ట్ కూడా ఉంది కాబట్టి కనీసం ఏ ఎమ్మెల్యేలని కూడా దీని మీద ఆధ్వర్యం చేయకుండా, ఎమ్మెల్యేలు దీన్ని సంపాదించుకునే ఒక మార్గంగా కాకుండా చంద్రబాబు గారు కఠిన చర్యలు తీసుకుంటే తప్పకుండా ఇది కూడా ఆయనకి చాలా మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తుందని నేను అనుకుంటున్నాను.
మాట్లాడతారా దేని గురించి? బాబు గారి గురించి, చంద్రబాబు
సార్, ఇప్పుడు అదే విధంగా మనకి వైఎస్ఆర్సీపీ వారు ఏమన్నారంటే అసలు ప్రజా సంక్షేమానికి గాలికి వదిలేశారు, ఇప్పుడు సూపర్ 6 అనేది ఒక అబద్ధం అని వాళ్ళు అన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే పరిపాలన మొదలుపెట్టి కొద్ది కాలమే అయింది కాబట్టి అన్నీ చేద్దామనే చేస్తారని ఆశిస్తున్నాము. ఆయన ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. కానీ హామీలు ఇచ్చిన మటుకు చేయకపోతే మటుకు విశ్వసనీయత ఉండదు. అది చంద్రబాబు గారు చేసుకు తీరవలసిందే. చేస్తేనే ఆయనకు కూడా మంచిది.
సార్, అదేవిధంగా మనకి ప్రతి గ్రామంలో గత వచ్చే 5 ఏళ్లలో మనకి సిమెంట్ రోడ్లు వేస్తారని బాబు గారు హామీ ఇచ్చారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
సిమెంట్ రోడ్లు వేస్తే చాలా ప్రయోజనం జరుగుతుంది. ఎందుకంటే ఈ తారు రోడ్ల వల్ల రోడ్లు బాగా ఎత్తులు పెరిగిపోయి ఇళ్ళు అన్నీ నేలమట్టానికి వచ్చేస్తున్నాయి. సిమెంట్ రోడ్లు వేయడం అన్నది చాలా గొప్ప ఆలోచన. అది అమలు జరిగితే చాలా బాగుంటుంది. చేయాలని ఆశిస్తున్నాం.
Okay sir, thank you.